ఒంటరి మహిళలే లక్ష్యం. kidney racket సూత్రధారులు ఎవరు? పరారీలో వైద్యులు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆర్ఎంపీలే ఏజెంట్లు. నెల క్రితం శస్త్రచికిత్స వికటించి మహిళ మృతి. సో అలకనంద ఆసుపత్రి వద్ద విచారణ కమిటీ సభ్యులు kidney ఇరవై ఐదు లక్షలకు ఒక kidney అమ్ముకుంటారట. మంచిగా మన సెల్ ఫోన్లు అమ్మినట్టు, రంగాలు అమ్ముకున్నట్టు కిడ్నీలు అమ్ముతారు. దాతలకు ఇచ్చింది నాలుగు లక్షలే. అలకనంద kidney రాకెట్ల సంచలన విషయాలు వెలుగులోకి. తమిళనాడుకు చెందిన ఇద్దరు పేద మహిళల నుంచి కిడ్నీలు, కర్ణాటకకు చెందిన న్యాయవాది నర్సుకు kidney మార్పిడి, వారి నుంచి ఇరవై ఐదు లక్షల చొప్పున యాభై లక్షల వసూలు. ఘటనపై ప్రభుత్వం సీరియస్, విచారణకు ప్రత్యేక కమిటీ, సర్కారు నివేదిక ఇచ్చిన కమిటీ, ఆసుపత్రి గుర్తింపు రద్దు. ఆ ఆసుపత్రి యజమాని సుమంత్ డాక్టరే కాదని వెల్లడి. సుమంత్తో పాటు మరో ఇద్దరు అరెస్ట్ అట. సో ఈ ఈ హాస్పిటల్ యొక్క మెడికల్ రాకెట్ మే ఈ ఈ రాకెట్ ఏదైతే ఉందో దాని మీద బాగా నజర్ పెట్టాలి ప్రభుత్వాలు. ఇవి బయటపడ్డది గింత, బయటపడకుండా kidney వ్యాపారాలు ఎన్నో జరుగుతాయి. పాపం పేదోళ్ళకి వాళ్ళ పరిస్థితి బాగాలేక వాళ్ళని ఎరవేసి మూడు నాలుగు లక్షలు వస్తాయి, ఐదు లక్షలు వస్తాయి ఏదో ముచ్చట చెప్పి kidney దొబ్బేసి వాళ్ళకు మూడు నాలుగు లక్షలు ఇస్తున్నారట. ఇరవై లక్షలు వీళ్ళు దొబ్బు. ఒంటరి మహిళలే లక్ష్యం. kidney racket సూత్రధారులు ఎవరు? పరారీలో వైద్యులు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆర్ఎంపీలే ఏజెంట్లు. నెల క్రితం శస్త్రచికిత్స వికటించి మహిళ మృతి. సో అలకనంద ఆసుపత్రి వద్ద విచారణ కమిటీ సభ్యులు kidney ఇరవై ఐదు లక్షలకు ఒక kidney అమ్ముకుంటారట. మంచిగా మన సెల్ ఫోన్లు అమ్మినట్టు, రంగాలు అమ్ముకున్నట్టు కిడ్నీలు అమ్ముతారు. దాతలకు ఇచ్చింది నాలుగు లక్షలే. అలకనంద kidney రాకెట్ల సంచలన విషయాలు వెలుగులోకి. తమిళనాడుకు చెందిన ఇద్దరు పేద మహిళల నుంచి కిడ్నీలు, కర్ణాటకకు చెందిన న్యాయవాది నర్సుకు kidney మార్పిడి, వారి నుంచి ఇరవై ఐదు లక్షల చొప్పున యాభై లక్షల వసూలు. ఘటనపై ప్రభుత్వం సీరియస్, విచారణకు ప్రత్యేక కమిటీ, సర్కారు నివేదిక ఇచ్చిన కమిటీ, ఆసుపత్రి గుర్తింపు రద్దు. ఆ ఆసుపత్రి యజమాని సుమంత్ డాక్టరే కాదని వెల్లడి. సుమంత్తో పాటు మరో ఇద్దరు అరెస్ట్ అట. సో ఈ ఈ హాస్పిటల్ యొక్క మెడికల్ రాకెట్ మే ఈ ఈ రాకెట్ ఏదైతే ఉందో దాని మీద బాగా నజర్ పెట్టాలి ప్రభుత్వాలు. ఇవి బయటపడ్డది గింత, బయటపడకుండా kidney వ్యాపారాలు ఎన్నో జరుగుతాయి. పాపం పేదోళ్ళకి వాళ్ళ పరిస్థితి బాగాలేక వాళ్ళని ఎరవేసి మూడు నాలుగు లక్షలు వస్తాయి, ఐదు లక్షలు వస్తాయి ఏదో ముచ్చట చెప్పి kidney దొబ్బ.